Welcome to మన న్యూస్. వార్తలు చదువుతుంది సుమలత.
నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నట్లు తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేలు పేర్కొన్నారు. జాజిరెడ్డిగూడెం మండల కేంద్రంలో ఆదివారం రాత్రి వివిధ వార్డుల్లో పర్యటించి మాట్లాడారు. గ్రామాల్లో అపరిష్కృతంగా ఉన్న సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తున్నట్లు తెలిపారు. ప్రధానంగా రోడ్ల సమస్యలను పరిష్కరించనున్నట్లు తెలిపారు. గోదావరి జలాలు కూడా త్వరలో రానున్నాయని చెప్పారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎమ్మెల్యేను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ జిల్లా ప్రధాన కార్యదర్శి గుడిపల్లి మధుకర్ రెడ్డి, పీఎస్సీఎస్ మాజీ చైర్మన్ గుడిపల్లి వెంకటరెడ్డి, దాసరి సోమయ్య, నర్సింగ వెంకటేశ్వర్లు గౌడ్, కుంభం మధు, బింగి కృష్ణమూర్తి, జలేందర్, బైరబోయిన మహారాజు, ఎల్లెంల కొమరెల్లి, కుంభం సత్తయ్య తదితరులు పాల్గొన్నారు. న్యూస్ కవరేజ్ మన న్యూస్ ఎండి కరుణకుమార్.
గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులందరికీ, మా మహిళా సోదరులందరికీ, ఇక్కడ వచ్చిన అన్నదమ్ములందరికీ పేరు పేరున కాంగ్రెస్ కార్యకర్తలకు, నాయకులకు జాజిరెడ్డిగూడెం గడ్డకు వందనం, జాజిరెడ్డిగూడెం గూడెం బిడ్డకు వందనం, శుభాభివందనం, గణేష్ పండుగ వందనం మీ అందరికి. నిజంగా ఇవాళ చాలా శుభదినం. చాలా గొప్పగా ఈ గణేష్ ఉత్సవ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు ఆ కమిటీ సభ్యులందరూ కూడా మనస్ఫూర్తిగా నేను అభినందిస్తా ఉన్నాను. నేను నిజంగా హైదరాబాద్ నాకు ఎంత పనున్నా కూడా వదులుకొని తప్పకుండా జాజిరెడ్డి కూడా రావాలి అనే దాని మీద నేను రావడం జరిగింది. అందుకోసమనే అందుకోసమనే మొన్న జరిగిన ఎన్నికల మొన్న జరిగిన ఎన్నికల జాజిరెడ్డిగూడెం పొల్లు పొల్లు నవ్వుతున్నది, దుమ్ము దుమ్ము రేగింది. అందుకోసమనే అది మందుల సామెల్ శ్రమజీవి కష్టజీవి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా మీ ముందుకు రావడం జరిగింది. ఆనాడు ఆనాడు కార్యకర్తగా మీ ముందుకు వస్తే ఈనాడు ఎమ్మెల్యేగా మీ ముందు నిలబడ నేను. రేపు ఇంకో మాట, మంచిగా మనకు చెరువులు కూడా నిన్నాయి, బ్రహ్మాండ వనరులు పడ్డాయి, ఆ దేవుడు కూడా కరుణించిన మనకు ఎలాంటి ఇబ్బంది లేదు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి రేవంత్ రేవంత్ రెడ్డి గారు వేకు చుక్క ఎవ్వరిని కూడా వదిలిపెట్టరు, ప్రజలు కాపాడతాడు, ప్రజల సంక్షేమాన్ని చూస్తాడు. ఆ గణేష్ దేవుడు సాక్షిగా ఇవన్నీ కూడా జరుగుతాయని కూడా మనం చేస్తున్నాను నేను. అందుకోసమనే రైతులకు కానీ, పేదలకు కానీ, బీదలకు కానీ, మహిళా సోదరులకు కానీ, మహిళా సోదరులకు అందరికి కూడా బ్రహ్మాండమైన ప్రజాపాలన అందిస్తారని కూడా సందర్భంగా మనం చేస్తున్నాను నేను.
కోసం ఏ కార్యకర్త కూడా నీకు నేను అండ ఉంటాను. కార్యకర్త ఎవరు కూడా బెదరాల్సిన అవసరం లేదు, అదరాల్సిన అవసరం లేదు, అగౌరవపడాల్సిన అవసరం లేదు. నా దగ్గర.